మీ తెలుగు నేస్తం TeluguStop App వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ హీరోయిన్ నమిత గురించి మనందరికీ తెలిసిందే. తెలుగులో పలు సినిమాలలో నటించి హీరోయిన్ గా మంచి గుర్తింపు తెచ్చుకుంది నమిత. మొదట సొంతం సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీకి హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. మొదటి సినిమాతోనే హీరోయిన్ గా మంచి గుర్తింపును తెచ్చుకుంది నమిత. ఆర్యన్ రాజేష్ హీరోగా నటించిన ఈ సినిమా మంచి సక్సెస్ ని సాధించింది. ఈ సినిమా మంచి సక్సెస్ అవడంతో ఈ సినిమా తర్వాత జెమిని, నాయకుడు, బిల్లా, సింహ లాంటి తెలుగు సినిమాలలో నటించింది. కేవలం తెలుగులో మాత్రమే కాకుండా తమిళం, కన్నడ, మలయాళ సినిమాల్లో కూడా నటించి మెప్పించింది. తెలుగుతో పాటు ఇతర భాషల్లో కూడా మంచి పాపులారిటీ తెచ్చుకుంది నమిత. కాగా 2020లో మాయ అనే తమిళ సినిమాలో చివరిసారిగా కనిపించిన నమిత తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొంది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ Pregnancy విషయంలో తనకు ఎదురైన చేదు అనుభవాలను పంచుకుంది. 2021లో మొదటిసారి గర్భం ధరించాను. ఆ సమయంలో నేను సూరత్లో ఉన్నాను. నాతో పాటు అమ్మానాన్నలు కూడా ఉన్నారు. కానీ ఆ ఆనందం ఎంతో కాలం నిలవలేదు. 4 నెలలకే గర్భస్రావం అయింది. దాంతో నేను తీవ్రమైన డిప్రెషన్ లోకి వెళ్లిపోయాను. అయితే అదృష్టవశాత్తు ఆ తర్వాత మళ్లీ ప్రెగ్నెంట్ అయ్యాను అని చెప్పుకొచ్చింది నమిత. కాగా నమిత 2017లో బిజినెస్ మాన్ వీరేంద్ర చౌదరిని పెళ్లి చేసుకున్న విషయానికి తెలిసిందే. ఈ దంపతులకు 2022లో ఇద్దరు కవల పిల్లలు జన్మించారు. ప్రస్తుతం తన పిల్లలతో భర్తతో కలిసి సంతోషంగా గడుపుతూ ఫ్యామిలీ లైఫ్ ని ఎంజాయ్ చేస్తోంది నమిత. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.